Praise the lord. దేవుని నామానికి స్తుతి కలుగునుగాక. దేవుని వాక్యం సెలవిస్తుంది యిర్మీయా గ్రంథము 18వ అధ్యాయము 6వ వచనం. ఇజ్రాయెల్ వార్లారా, ఈ కుమ్మరి మట్టికి చేసినట్టు నేను మీకు చేయలేనా? ఇదే యెహోవా వాక్కు. జిగటమన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్టుగా ఇజ్రాయెల్ వార్లారా, మీరు నా చేతిలో ఉన్నారు. దేవుని స్తోత్రం. కుమ్మరి మట్టికి చేసినట్టు నేను మీకు చేయలేనా? దేవునికి వందనాలు. దేవుడు అంటున్నాడు, ఒక కుమ్మరి తను ఒక పాత్రను రెడీ చేయడానికి, ఒక కుండను రెడీ చేయడానికి తగినంత జిగట మట్టిని తీసుకుని దాన్ని తనకు నచ్చినట్టుగా రెడీ చేస్తూ ఉంటాడు. ఇక్కడ దేవుని వాక్యం అంటుంది, జిగటమన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్టుగా ఇజ్రాయెల్ వార్లారా, మీరు నా చేతిలో ఉన్నారు. ఈరోజు మనని కూడా ప్రభువు ఆయనకి ఇష్టానుసారంగా, అంటే ఆయనకు నచ్చినట్టుగా మనని కూడా తయారు చేయగలుగుతాడు, తయారు చేస్తున్నాడు. దేవుడికి నచ్చినట్టు దేవుడు మనని తయారు చేయటకు సిద్ధముగా ఉన్నాడు. కొన్ని కొన్నిసార్లు కుమ్మరి ఆ కుండను రెడీ చేస్తున్నప్పుడు, ఆ మట్టి చేత, జిగట మట్టి చేత ఆ కుండను రెడీ చేస్తున్నప్పుడు ఎన్నోసార్లు అది పాడైపోతూ ఉంటుంది. మరలా దాన్ని సెట్ చేస్తూ సెట్ చేస్తూ ఒక మంచి పాత్రను, అంటే ఒక మంచి కుండను రెడీ చేస్తూ ఉంటాడు ఆ కుమ్మరి. దేవుడు ఇక్కడ అంటున్నాడు, నేను కూడా ఆ కుమ్మరి చేతిలో ఉన్న జిగట మట్టిలాగా, జిగట మన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్టుగా ఇజ్రాయెల్ వార్లారా మీరు నా చేతిలో ఉన్నారంటున్నాడు దేవుడు. మనని ఎలా తయారు చేయాలి, మనం ఎలా చేస్తే సెట్ అవుతాం, ఏ విధంగా రెడీ చేస్తే మనం మంచి షేప్లో అవుతాం అనేది దేవునికి తెలుసు. ఈరోజు నువ్వు ఒక పాత్రగా వాడబడాలి. ఈరోజు నీవు ఒక దేవునికి అద్భుతంగా రూపించబడాలంటే ప్రభు మనల్ని తయారు చేయగలడు. పాడైపోయి ఉన్న ఒకవేళ ఈరోజు ప్రభు అన్నాడు, నేను మరలా నిన్ను సరిచేస్తూ నిన్ను ఒక అద్భుతమైన పాత్రగా రెడీ చేస్తానంటున్నాడు. ఎన్నోసార్లు బ్రేక్ అవుతూ ఉంటుంది ఆ కుండను రెడీ చేస్తున్నప్పుడు ఆ కుమ్మరి చేతిలో. మరలా మరలా ఆ కుమ్మరి ఆ జిగట మట్టిని తీస్తూ మరలా మరలా ఆ సెట్ చేస్తూ ఆ కుండను రెడీ చేస్తూ ఉంటాడు. ఈరోజు దేవుడు కూడా అంటున్నాడు, ఆ కుమ్మరి చేతిలో మట్టి వంటి వారే మీరు ఇజ్రాయిల్ వారులారంటే మనమే. మనతో ప్రభు అంటున్నాడు, నేను కూడా మిమ్మల్ని ఎలాగైనా రెడీ చేయగలుగుతాను. కుమ్మరి చేతిలో ఉన్నట్టుగా ఇజ్రాయిల్ వారు మీరు నా చేతిలో ఉన్నారంటున్నాడు. దేవుని చేతిలో మనం ఉన్నాం. మన జీవితం పర్ఫెక్ట్గా ఉండి దేవునిలో నడవడానికి మనం కరెక్ట్గా ఏ పాపాలు ఏ తప్పులు చేయకుండా ప్రభు నామంలో స్తుతిస్తూ ప్రభుని ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన ఏర్పరిచిన మార్గంలో మనం నడవాలంటే కరెక్ట్గా దేవుడు మనల్ని సిద్ధపాటు పరిస్తే తప్ప మనం ఏమి చేయలేం. దేవునిలో నడవాలంటే ముందుగా ప్రభు మనల్ని రెడీ చేయాలి. ఈరోజు నువ్వు ఎన్నోసార్లు ఏవేవో తప్పులు చేస్తూ ఎన్నోసార్లు ఎన్నో మిస్టేక్స్తో నువ్వు పడిపోతూ వస్తున్నావు, పడిపోతూ వస్తున్నావు. కానీ ఆ మట్టి వంటి వారం మనమని దేవుడు సూచిస్తున్నాడు ఇక్కడ. అదే మట్టి ఎన్నోసార్లు బ్రేక్ అవుతుంది, ఎన్నోసార్లు ప్రభు రెడీ చేస్తుంటే నువ్వు బ్రేక్ అవుతున్నావు. ఎన్నో మార్లు నిన్ను సరిచేయాలని ప్రభు సిద్ధముగా ఉన్నాడు. ఎన్నోసార్లు ఆయన వాక్యము ద్వారా నీతో మాట్లాడుతున్నాడు, ఎన్నో దర్శనాల ద్వారా మాట్లాడుతున్నాడు. ఎన్నోసార్లు నువ్వు ప్రభులో అనుభవం పొందుకొని ఉన్నావు. కానీ ఇప్పటికి కూడా నువ్వు ఒక పాత్రగా రెడీ అవ్వట్లేదు.
ప్రియ సహోదరి సహోదరుడు, ప్రభు అంటున్నాడు, ఇప్పటి వరకు నువ్వేంటి, అసలు నీ పాత్ర ఏంటి, నిన్ను ఏ విధంగా రెడీ అవుతున్నావు? దేవుడు నిన్ను రెడీ చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. ఈరోజు నువ్వు దేవునికి దూరంగా పారిపోతున్నావేమో, లోకానికి దగ్గరగా వెళ్తున్నావేమో. ప్రియ యవన కుమారుడా, ప్రభు అంటున్నాడు, నువ్వెంత లోకానుసారంగా వెళ్ళి ఎంత పరిగెత్తుతున్నావేమో, ఇక్కడ మన కుమ్మరి రెడీగా ఉన్నాడు. నేను కూడా మట్టి వంటి వారమైన మనని, అంటే ఈరోజు ఎంత పాపము చేసినా, ఎంత ఎటువంటి స్థితిలో నువ్వు ఉన్నా, ఒక్కసారి నువ్వు మన కుమ్మరి దగ్గరికి వస్తే ఎట్లాంటైనా నిన్ను మరలా సెట్ చేసి ఒక అద్భుతమైన పాత్రగా నిర్ణయించి పెడతానంటున్నాడు దేవుడు. నిన్ను అద్భుతమైన క్రియేషన్ అంటే దేవుడు ఎలాగైనా మనని మలచగలడు, ఎలాగైనా మనని ఒక రూపముతో చేసి అక్కడ పెట్టగలడు, ఎలాగైనా మనని ఆశీర్వాదకరంగా సెట్ చేసి పెడతాడు దేవుడు. ఒకసారి మనం ప్రభు దగ్గరికి వస్తే తప్ప మనం ఏం చేయలేం. ఎంతోమంది అండి కొద్ది రోజులు దేవునితో ఉంటారు, కొద్ది రోజులు లోకంలో పడిపోతారు. దేవుడేమో మన మీద ఒక ప్రణాళిక కలిగి మనని ఒక విధంగా సెట్ చేసి ఆయన ఆశీర్వాదకరంగా, అంటే మనని ఆశీర్వాదకరంగా ఆయనలో ఉండుటకు నిర్ణయించి పెడతాడు. కానీ మనమైతే కొద్ది రోజుల సంతోషం కోసం సినిమాలు, సీరియళ్ళు, భయంకరమైన పాపాలు, తప్పులు, అబద్ధాలు, మోసము, అన్యాయత, ఎంతో భయంకరమైన స్థితిలో పడిపోతూ ఉన్నారు చాలామంది. కానీ అవన్నీ కూడా కొద్ది దినములే. నిజంగా మనం దేవునికి పనికొచ్చే పాత్రలాగా ఉంటే మన జీవితం అంతా ఆశీర్వదించబడుతుంది. మనమంతా కూడా దేవుని సన్నిధిలో నిలబడాలంటే దేవుని మాటలకు లోబడి ఉండాలి. ఈరోజు ప్రభు నిన్ను ఒక అద్భుతంగా మరొకసారి నిన్ను రూపించి, మరొకసారి అద్భుతంగా నిన్ను ఒక పాత్ర వలె నువ్వు విర్రగొట్టబడి, నలగొట్టబడి, విసిగిపోయి, నువ్వంత పాపములో మునిగి తేలిన వాడవైనా, మునిగి తేలిన దానవైనా ప్రభు అంటున్నాడు, ఈరోజు మరలా నిన్ను రెడీ చేయటకు నేను సిద్ధంగా ఉన్నా, నువ్వు నా యొద్దకు వస్తావని అడుగుతున్నాడు. ఇజ్రాయిల్ వారలారా, మీరు నా చేతిలో ఉన్నారంటున్నాడు. దేవుని చేతిలో మట్టిలాగా మనం ఉన్నాం. నీకు నచ్చినట్టుగా నువ్వు వెళ్తున్నావు ప్రియ సహోదరుడా, నీకు నచ్చిన స్నేహం చేస్తున్నావు, నీకు నచ్చిన వివాహం చేసుకుంటా అంటున్నావు, నీకు నచ్చిన లైఫ్ నువ్వు బతుకుతా అంటున్నావు. కానీ దేవుడు అంటున్నాడు, నాకు నచ్చినట్టుగా నిన్ను రెడీ చేసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను అంటున్నాడు. ఈరోజు దేవునికి నచ్చినట్టుగా మనం ఉంటున్నామా? ఈరోజు ప్రభు చిత్తానుసారంగా మనం వెళ్తున్నామా? ఈరోజు దేవుడికి దూరంగా ఎంత దూరం పారిపోయినావేమో, అయినా కూడా నీకు అక్కడ సంతోషం లేదు. ఈరోజు ఎంతోమంది నాకు నచ్చిన వారు ఉన్నారని నువ్వు పరిగెత్తావేమో, వారి ద్వారా దెబ్బతిని వెనక్కి వచ్చినావు. ఏదేదో ఇష్టపడుతున్నావు లోకంలో, ఏదేదో నచ్చినట్టుగా ఉంటున్నావు, కానీ ఏది కూడా నిన్ను సంతోషపెట్టట్లేదు సహోదరి సహోదరుడు. దేవుడు అంటున్నాడు, మీరు నా చేతిలో మట్టిలాగున్నారు. ఈరోజు మీరు నా చేతిలో ఉన్నారు, మిమ్మల్ని ఎలాగైనా నేను చేయలేనా? నేను చేయగలుగుతా. ఒకవేళ ఆల్రెడీ నువ్వు విరిగిపోయిన పాత్రమేమో, ఆల్రెడీ నువ్వు పనికిరాని పాత్రమేమో, అయినా పర్వాలేదు, నువ్వు నా యొద్దకు వస్తే, అంటే కుమ్మరి అయినా మన దేవాది దేవుని యొద్దకు మరొక్కసారి వచ్చి, ప్రభువా నా పాపములు నా దోషములను క్షమించి నన్ను ఒక్కసారి మరొక్కసారి నన్ను తయారు చేయవా ప్రభువా, మరొక్కసారి నీకు అనుకూలంగా ఉండేలాగా, నీకు పనికొచ్చే పాత్రలాగా, నిన్ను మహిమపరిచే పాత్రలాగా నన్ను రెడీ చేయి ప్రభువా అని నువ్వు అడిగితే ఖచ్చితంగా మన కుమ్మరి సిద్ధంగా ఉన్నాడు. ఆయన చేతిలో మట్టి అంటే జిగట మట్టితో సిద్ధముగా ఉన్నాను, మిమ్మల్ని నేను రెడీ చేయలేనా అంటున్నాడు దేవుడు. ఒక కుమ్మరి చేతిలో జిగట మట్టి ఎలాగున్నదో, ఆయన ఎలాగైతే రెడీ చేసుకుంటున్నాడో ఒక పాత్రను, నేను కూడా మిమ్మల్ని రెడీ చేయటకు సిద్ధముగా ఉన్నాను. మీరు కూడా ఆ మట్టి వంటి వారే. ఇజ్రాయెల్ వారలారా, మీరు నా చేతిలో ఉన్నారంటున్నాడు ప్రభు. ఈరోజు మనం దేవుని చేతిలో ఉన్నాం. ఒక్కొక్క పాత్రని ఒక్కొక్క విధముగా ఆయన తయారు చేస్తూ ఆయనకు నచ్చినట్టుగా వాడుకుంటున్నాడు ఆ పాత్రల్ని. కానీ కొన్ని పాత్రలు అయితే ఆయన ఎంత రెడీ చేస్తున్నా విరిగిపోతున్నాయి, ఎంత మంచిగా వాడదాం అనుకున్నా పగిలిపోతున్నాయి. ఈరోజు విరిగిపోయిన పగిలిపోయిన పాత్రలో నువ్వు ఉన్నావేమో, అటువంటి పాత్ర వల్ల నువ్వు జీవిస్తున్నావేమో, ఒక్కసారి ప్రభు యొద్దకు వచ్చి దేవునికి సహకరించరాదు, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయరాదు. ఒక్కసారి రా. నువ్వు ఎంత పాపము చేసినా సరే, ఈ లోకంలో నిన్ను పనికిరాని దానిగా, పనికిరాని వాడిగా నిన్ను చూస్తున్నా సరే, నువ్వు ఒక్కసారి దేవాది దేవుని సన్నిధికి వచ్చి, ప్రభువా నన్ను క్షమించవా తండ్రి, నన్ను క్షమించు డాడీ, నేను నీ కోసం ఉంటానని నువ్వు అడిగితే మరలా నిన్ను కొత్తగా రెడీ చేయబోతున్నాడు దేవుడు. నిన్ను ఆశీర్వాదకరంగా బ్లెస్డ్గా ఉంచబోతున్నాడు ప్రభు. నిన్ను రెడీ చేసి నిన్ను ఆశీర్వదించి అనేకులకు యొద్దకు పంపించి నిన్ను ఆయనకు పనికొచ్చే పాత్రగా నిన్ను వాడుకోబోతున్నాడు దేవుడు. ఈరోజు ఏ పాపంలో పడి ఉన్నా ఒక్కసారి దేవుణ్ణి అడుగు, దేవుణ్ణి క్షమించమని అడిగితే ఖచ్చితంగా దేవుడు క్షమించి నిన్ను ఆశీర్వదించి నిన్ను అనేకులకు పనికొచ్చే పాత్రగా దేవుడు వాడుకోబోతున్నాడు. ప్రియ సహోదరుడా, దేవునికి దగ్గరగా ఉన్నవాడు ఎంతో దూరము పారిపోయినావు, ఈ పట్టుకోలేనంత దూరము పారిపోయినావు. కానీ మనుషుల మోసగిస్తారు, మనుషుల చేత మోసపోతావు, లోకము నిన్ను మోసగిస్తుంది. కానీ నువ్వు చిరాకుపడి నువ్వు అసహించుకొని నువ్వు దేవుణ్ణి పక్కన పెట్టి వెళ్ళిపోయినావేమో, అయినా ప్రభు అంటున్నాడు, మరలా నేను నిన్ను రెడీ చేయడానికి సిద్ధముగా ఉన్నాను. నేను నిన్ను ఎలాగైనా రెడీ చేస్తా. నువ్వు నా దగ్గరకు వస్తే నాకు ఇష్టమైన పాత్రగా నిన్ను రెడీ చేసుకొని దేవునికి మహిమొచ్చే విధంగా నిన్ను వాడుకుంటానని దేవుడు అంటున్నాడు. ఈరోజు ప్రభు సన్నిధికి వచ్చి ఒకసారి అడుగుదాం. దేవుడు ఇదే ఆశీర్వాదముతో అందరి జీవితాల్లో ఈ రానున్న నూతన సంవత్సరంలో బలమైన ఆశీర్వాదములు కుమ్మరించి అనేకులమైన మనము దేవుని చేతిలో పాత్రల వలె మనం వాడబడి ఆయన నామానికి మహిమ తెచ్చుదుముగాక. ఆమేన్. తండ్రి, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. దేవా, ఈ బిడ్డలందరినీ క్షమించి ఎంతమంది వాక్యం వింటున్నారో ఒక్కొక్కరి జీవితంలో ఎక్కడ ఏ పొరపాట్లు జరిగినాయో అవన్నీ కొట్టివేస్తున్నాం. వారిని క్షమించి ప్రేమించి మరొకసారి నీకు అనుకూలమైన పాత్రల వలె వాటిని రెడీ చేయండి. వీరిని సిద్ధపాటు పరచండి. నీ పాత్రలుగా వీరిని రెడీ చేసి నీ నామానికి మహిమొచ్చే విధంగా మరొకసారి బిడ్డలందరినీ వాడుకోమని, నీకు మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తే బిడ్డల్ని దీవించమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.